మీరు పటాన్చెరు ఈనాడు విలేకరిగా, న్యాయవాదిగా పనిచేస్తున్నప్పుడు అనుభవాలు ఈ రాజకీయానికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా?
తప్పకుండా అంజన, ఎందుకంటే పునాదిరాళ్ళు అవే కదా. ఇలా నేను ఈ స్థాయికి వచ్చినా అంటే ఆ రోజు ఈనాడులో పనిచేసినప్పుడు సమాజం పట్ల సంస్థ ద్వారా నేర్చుకున్నటువంటి వివిధ విషయాలు, తర్వాత అడ్వకేట్గా జనంతో మాట్లాడుతున్నప్పుడు వారి సమస్యలు వింటున్నప్పుడు వారి నుంచి వచ్చినటువంటి రకరకాలైనటువంటి అంశాలు, ఇవన్నీ క్రోడీకరించి సమాజం మీద ఒక పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవడానికి ఈ రెండు వృత్తులు నాకు బాగా ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా జర్నలిజం వృత్తి నాకు బాగా ఉపయోగపడ్డది. ఈ తెలివితేటలు ఈ స్థాయికి ఎదగడానికి కారణం కూడా జర్నలిజమే అని నేను అనుకుంటాను.
అంటే న్యాయవాదిగా ఉన్నప్పుడు ఒక ఆరోపణ ప్రతిపక్ష పార్టీలో ఒక మహిళ విషయంలో మీపై తెచ్చారు, దాని గురించి ఏమైనా చెప్పగలరా?
సో దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బాగుంటుందన్న. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటనని 20 సంవత్సరాల తర్వాత కంప్లైంట్ ఇవ్వడం అంటేనే అది judiciary should take it in some other sense. అది కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, దాని గురించి మనం ఇంకా ఎక్కువ మాట్లాడుకోవడం అనేది సమంజసం కాదన్న కోర్టు తెలుస్తుంది ఆ విషయాన్ని.
తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం నుంచి తెలంగాణ ఉద్యమంలో సీరియస్గా పనిచేస్తున్నారు. అంటే 1999 కానీ, ఇక్కడ సిద్దిపేటలో జరిగిన దీక్షా ఉద్యమంలో కానీ మీరు హరీష్ రావు వెంట కానీ కేసీఆర్ గారి వెంట చాలా తీవ్రంగా చాలా సీరియస్గా పనిచేశారు. అలాంటి వారు పరిస్థితులు అనుకూలించకపోవడమా మరే కారణమో కానీ పార్టీ మారారు. అప్పటి పరిస్థితికి ఇప్పటి స్థితిగతులకు ఏమైనా తేడా ఉందా?
సో ఆ రోజు నేను బయటకు వస్తున్న సందర్భంగా చెప్పిన మాటని కేసీఆర్ గారు ఒకవేళ విని ఉంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి ఆ దుస్థితి వచ్చేది కాదు. పార్టీ బలపడాలని చెప్పి పక్క పార్టీలకు వెళ్ళి తెచ్చుకొని ఫిరాయింపుదారుల్ని ప్రోత్సహించి ఆ ఫిరాయింపుదారుల ద్వారా వచ్చినటువంటి సంఖ్యను చూసి తానేదో బలపడినా అని చెప్పి విర్రవీగితే ఈరోజు గ్రౌండ్ రియాలిటీ ఏమవుతుందో మీకు కనబడతా ఉంది. ఫిరాయింపుదారులే ఫిరంగులై పేలుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలో ఆయన దెబ్బ కొట్టుకుంటూ పోతున్నారు. దీన్ని ఆ రోజు మేము తెలంగాణ ఉద్యమంలో వ్యతిరేకించినాం. ఇది మంచి పద్ధతి కాదు సార్, నీతోటి ఉన్నోళ్ళం, నీవు ఇచ్చిన పిలుపు మేరకు జై తెలంగాణ అన్నోళ్ళం, అన్నం తిన్నామో అటుకులు తిన్నామో దశాబ్దాలు పుష్కరాలు పనిచేసిన నీతోటి మమ్మల్ని ఎంకరేజ్ చేయమనంటే తను పాత పార్టీ పాత దోస్తుల్ని తెచ్చుకున్నాడు. ఆ పాత దోస్తులు అవసరం తీరిపోయిన తర్వాత ఈరోజు ఆయనకి ఏం చేస్తారో మీరంతా చూస్తూనే ఉన్నారు. కాబట్టి అదొకటే చంద్రశేఖరరావు గారి పొలిటికల్ కెరియర్ మొత్తంలో నాకు వారు పరిచయమైన 20, 30 సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే ఆయన చేసినటువంటి మేజర్ మిస్టేక్ ఏంటంటే ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం, ఫిరాయింపుదారుల్ని పార్టీలో చేర్చుకోవడం, వాళ్ళ కోసం తాను పెంచి పోషించినటువంటి క్యాడర్ను చంపుకోవడం. దీనివల్లనే ప్రస్తుతం ఈ దుస్థితిని బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుంది.
అంటే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది ఉద్యమ పార్టీ కాదు రాజకీయ పార్టీ అని ఆయన చెప్పాడు.
నీతోటి 14 ఏళ్ళు కలిసి తిరిగి అన్నం తిన్నోడు, అటుకులు తిన్నోడు, ఉద్యమం చేసినోడు, దెబ్బలు తిన్నోడు, జైలుకు పోయినోడు వాడు రాజకీయ నాయకునికి పనికిరాడా?
నువ్వే కదా క్లాసులు చెప్తావు, గొప్ప నాయకుల్ని తయారు చేస్తాను, ఇదే తెలంగాణ భవన్ చాలామందిని మేధావుల్ని తయారు చేస్తానని చెప్పినావు కదా. మరి నీతో పాటు కలిసి ఒక పుష్కర కాలం పనిచేసినోడు రేపు ఎమ్మెల్యే అయితే ఎందుకు పనికిరాడు? ఆయా పార్టీలని ప్రజలు వద్దనుకున్నారు. కడియం శ్రీహరిని కానీ, తుమ్మలను కానీ, తలసానిని కానీ వీళ్ళందరినీ ఆయా పార్టీలకు వెళ్ళి పోటీ చేసినప్పుడు ప్రజలు తిరస్కరించబడినటువంటి నాయకులు.
అవును,
వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ నీ పార్టీలో చేరి నువ్వు వాళ్ళకి జీవితం ఇచ్చినావు, జీవితం పోసిన వాళ్ళకి. వాళ్ళు ఎందుకు అంటున్నా నేను? ఓ రఘునందన్లో, ఎన్ఎన్లో, జిట్టాలో, ఇట్లా చాలామంది జిల్లా కుక్కలం పనిచేసి కేకే మహేందర్ రెడ్డిలో ఇట్లా చాలామంది నీకోసం అన్నీ మా వృత్తులు దారబోసి పనిచేసి వస్తే మమ్మల్ని అందరినీ రోడ్డు మీద వేసి నీ పాత దోస్తుల్ని పాత పార్టీలను తెచ్చి పక్కన పెట్టుకోవడం వల్లే ఈరోజు మీకు ఈ దుస్థితి వచ్చింది. అట్లా కాకుండా మాలాంటి వాళ్ళను, ఉద్యమం కోసం వచ్చిన వాళ్ళను, స్వచ్ఛమైన మనసుతోటి వచ్చిన వాళ్ళను, జై తెలంగాణ అన్న వాళ్ళను మీరు కాపాడుకుని ఉంటే ఇలా మీకు ఈ దుస్థితి ఉండేది కాదు.
ఎన్ఐ లాంటి వాళ్ళు కూడా కనుమరుగైపోయారు ఇప్పుడు పరిస్థితి.
చాలామందిని తనకు నచ్చితే అందలం ఎక్కిస్తాడు, నచ్చకపోతే ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తాడు.